హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ పెన్షనర్లకు సంబంధించిన తాజా సమాచారం ఏమిటంటే, పెన్షనర్లు ఆధార్ ఈకేవైసీ చేసుకుంటకు నిన్నటి వరకు చివరి తేదీగా ఉన్నది. అయితే రాష్ట్రంలో ఇంకా చాలా మంది పెన్షనర్లు ఆధార్ ఈకేవైసీ చేసుకోలేదు. ఉదాహరణకి నెల్లూరు జిల్లాలో సుమారుగా ఇరవై ఒక్క వేల మంది పెన్షనర్లు ఉంటే ఇప్పటి వరకు పన్నెండు వేల మంది మాత్రమే ఆధార్ ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా రాష్ట్రంలో ఇంకా చాలా మంది ఆధార్ ఈకేవైసీ చేసుకున్న కారణంగా ఈకేవైసీ చేసుకుంటకు చివరి తేదీ పొడిగించారు. ఈ నెల ఇరవైన ఇరవయో తేదీ లోపల ఆధార్ ఈకేవైసీ చేసుకోవచ్చని, కావున ఇంకా చేసుకోని పెన్షన్లు త్వరగా ఈకేవైసీ చేసుకోవాలని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, పెన్షనర్లందరూ ఆధార్ ఈకేవైసీ చేయించుకోవడానికి ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు గడువు అయితే పెంచారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.